అరే ఊరూరా ఉప్పెనోలే పల్లె పల్లె పండుగోలే ఇందిర మహిళా శక్తి సంబరాలు చేద్దాము, ఇందిర శక్తి సంబరాలు చేద్దాము. అరే మెరుపు లాంటి పిలుపునిచ్చిన ఉప్పెన వలె.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి ఇందిరా మహిళా శక్తి సంబరాలకు విచ్చేసినటువంటి శ్రీ గౌరవ పట్నం పట్నం మహేందర్ రెడ్డి గారు, చీఫ్ విప్ శాసనసభ గారు, గౌరవ మేయర్ గారు, అదనపు కలెక్టర్ శ్రీ ఎర్ర క్రాంతికా గుప్తా గారు కూడా వేదిక అలంకరణ చేయవలసింది. దయచేసి అందరూ.
తెలంగాణ అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. గతంలో కూడా మహిళలంతా కూడా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసుకొని గ్రామ గ్రామాల్లో కూడా వాళ్ళు మెంబర్లై మరి పెద్ద ఎత్తున చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి ముందుకు రావడం కూడా జరుగుతున్నది. మరి ఇక్కడ ఇంకా చాలా ఉత్సాహంగా డ్వాక్రా సంఘ మహిళలంతా కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు, చిన్న వ్యాపారాలు మొదలుకొని పెద్ద వ్యాపారాలు కూడా చేయడం కూడా జరుగుతున్నది. ఆరు వందల పంతొమ్మిది సంఘాలకు ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. లోన్ బీమా కింద ఐదు మందికి మూడు లక్షల పంతొమ్మిది వేలు ఇప్పుడు మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ రాయితీతో మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది గ్రామీణ సంఘాలకు కోటి డెబ్బై తొమ్మిది లక్షలు మరి ఇలా చెక్కులు కూడా పంపిణీ చేయడం జరుగుతున్నది. ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా మరి వేరే దేశాల్లో చూసినట్టయితే మొగోళ్ళు ఎక్కడ కనిపించరు, మహిళలే కనిపిస్తారు. ఎందుకంటే చాలా దేశాలు నేను చూసినా కాబట్టి ఎక్కడ చూసినా కూడా మహిళలే వాళ్ళ కాళ్ళ మీద నిలబడి పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ మరంతా మహిళలంతా కూడా పెద్ద సంఖ్యలో వేరే దేశాల్లో వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మన భారతదేశంలో కూడా మహిళలంతా కూడా మరి ముందుకు వచ్చి అటు వ్యాపార పరంగా కానీ మరి అన్ని రాజకీయంగా కానీ మరి పెద్ద ఎత్తున ముందుకు రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే లబ్ధిదారులందరికీ కూడా మరి మహిళలందరికీ మరి ల్యాండ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా డబ్బులు వేసి ఈ మధ్యకాలంలో ఇంతకుముందు మహిళలు పట్టణ ప్రాంతాలు ఉండేవాళ్ళు, కానీ గ్రామీణ పోకపోయేది. ఇప్పుడు మహిళలంతా కూడా చాలా ఇప్పుడు శని ఆదివారం చూస్తుంటే మా ప్రాంతం అంతా కూడా వాళ్ళు కూడా ఫార్ములో పోయి పంటలు పండించుకోవడము, రై మహిళలే ఎక్కువ, మొగోళ్ళ కన్నా ఎక్కువ మహిళలు కూడా ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున పంటలు పండియడం కానీ వ్యాపారం చేయడం కూడా ముందుకు వస్తుంది. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఆ విధంగా లేకపోవచ్చు. కానీ మరి వెనుకబడినటువంటి తాండూరులో కానీ అటు వికారాబాద్ అట్లా ఆ ప్రాంతాల్లో కూడా కొంతమంది మహిళలు చదువుకున్న సంఘాలు మరి పెద్ద ఎత్తున పైకి రావడం కూడా జరుగుతుంది. చదువులేని మహిళలు ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నారో ఆ సంఘాలు కూడా వెనుకబడినటువంటి సంఘాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి, అన్ని ఉంటాయని చెప్పలేము. అయితే ఈ డ్వాక్రా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున మరి డబ్బులు సంపాదించుకోవడం కూడా జరుగుతున్నది. ఇప్పటిదాకా మాట్లాడేటప్పుడు చెప్పినారు, మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్తో సమానంతో మేమంతా కూడా డబ్బులు సంపాదిస్తున్నామని. చాలా సంతోషం. మరి చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేయడం కూడా జరుగుతున్నది. కొంతమంది డ్వాక్రా సంఘాల ద్వారా లక్షల రూపాయలు లోన్ తీసుకొని పోల్ట్రీ ఫామ్లు పెట్టుకోవడం కానీ, అదేవిధంగా కొంతమంది ప్రైవేటు వెహికల్స్ కూడా తీసుకొని మరి కిరాయి ద్వారా నడుపుకోవడం కానీ, మరి అదేవిధంగా మరి డైరీలు పెట్టుకోవడం కానీ, అక్కడ గ్రామీణ ప్రాంతంలో మరి తినే వస్తువులు కూడా తయారు చేసి అమ్మడం కూడా జరుగుతుంది. సిటీ ప్రాంతంలో రాకపోవచ్చు, గ్రామాల్లో చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకొని మరి డ్వాక్రా సంఘాలు కూడా ముందుకు పోతుంది. మరి మహిళ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఏ అవకాశాలు వచ్చినా కూడా ప్రభుత్వం ముందుకు పోవడం కూడా జరుగుతుంది. స్కూళ్ళు కట్టించి కూడా స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా డ్రెస్సులు కుట్టించే కార్యక్రమం కానీ, మరి ఏదైతే సన్నబియ్య కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మరి దీనికి అందరూ కూడా గ్యాస్ విషయంలో కానీ, అదేవిధంగా అన్ని ఇళ్ళ విషయంలో కూడా ఇల్లు కూడా ఇలా ఒక కోటా తీసుకొని మహిళలకు కూడా ఇల్లు లేని పేదరాలకు ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, ఐదు లక్షలు. ఇవన్నీ కూడా పెద్ద మనసుతోటి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వము ఏది ఇచ్చినా కూడా మీరు దాన్ని లబ్ధి పొందాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.
గాను అమ్మ రండి మహిళలు. అదేవిధంగా బ్యాంకు లింకేజ్ కూడా ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు ఆరు వందల పంతొమ్మిది సంఘాలకు మనం రిలీజ్ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తామా? చప్పట్లతో కృతజ్ఞతలు చెప్పాలి మనం గట్టిగా. Thank you sir. అదే ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా మనకు బ్యాంక్ వారు సహకరిస్తున్నారు. దీనికి గాను వడ్డీ రేటు వస్తున్నారు. గట్టిగా చెప్పండి గట్టిగా. రెండు వేల ఇరవై ఆరు ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ ఐదుగురు చనిపోవడం జరిగింది. వాళ్ళకు మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు రావడం జరిగింది. వాళ్ళు లోన్ తీసుకొని అర్ధాంతరంగా చనిపోతే ఆ డబ్బులు కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఎవరన్నా ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు కూడా. అది నాకు గట్టిగా చెప్పగలమా? గట్టిగా చెప్పాలంటే చెప్పాలి, గట్టిగా మహిళా శక్తి. Thank you sir. అదే వీళ్ళు ఎంటర్ప్రైజ్ కింద పెట్టి వీళ్ళు మంచి గట్టిగా చెప్పండి. మరి మన మహిళలు వాళ్ళు ఉత్తేజవంతమై
ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కానీ ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఉపయోగించుకుంటూ ముందుకెళ్తారు. వాళ్ళు మనం గట్టిగా తప్పకుండా సన్మానించాలి. మాధవి, రావులపల్లి మాధవి, రండి రండి మాధవి. అదేవిధంగా మరి జిల్లా సమైక్య తరఫున జిల్లా.